హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మెదక్ పక్కన. ఇప్పుడు చెప్పబోయేది ఈ రాత్రి జరిగిన ఒక యథార్థ సంఘటన. సహజంగా నేను వీడియో తీసేటప్పుడు కామెడీ అయితే జస్ట్ ఫర్ ఫన్నే, నో సీరియస్ అని చెప్తా. రియాలిటీకి దగ్గర ఉంటే వాస్తవ చిత్రం అని చెప్తా. అట్లా చెప్పినాకనే వీడియో స్టార్ట్ చేస్తా. కానీ ఇది జోకా వాస్తవ చిత్రమో విన్నాక మీరే చెప్పుర్రి. ఇది మాత్రం ఈ రాత్రి జరిగిన ఒక యథార్థ సంఘటన. రాత్రి 2:30 అవుతుంది. ఒక అబ్బాయి ఫోన్ చేసిండు, సార్ మా తమ్మునికి జర కడుపు నొప్పి లేచింది, జర లేవరా లేవరా అని ఫోన్ చేసిండు. సరే నేను లేచిన, వచ్చినా, గేట్ తీస్తున్నా. గేట్ తీసినప్పుడు ఆయన అడుగుతుండు, ఏమని అడుగుతుండంటే, సార్ పన్నరా అని అడుగుతుండు. నేను జస్ట్ షాక్ అయినా, ఏంద్రా 2:30 అవుతుంది పన్నరా అని అడుగుతుండు నేను ఇంకా అనుకుని నేనేం చెప్పినా, ఏ పడుకోలే, నిద్ర వస్తలేదు, ఒక్కనే గోటీలు ఆడుకుంటూ కూర్చున్నా అని చెప్పిన. ఆయన కొంచెం హర్ట్ అయినట్టు, ఏ సార్ సార్ అట్లా కాదు సార్, అట్లా అనుకోకు, అట్లా ఏమనుకోకూడదు సార్ మీరు, ఏ పన్నరా ఫోన్ చూసుకుంటా మేల్కున్నారా అని అడుగుతున్నాడు. ఆ టైంలో ఫోన్ చూసుకుంటా మేల్కున్నారా అని అడుగుతున్నాడు ఆయన. ఏం జనాలు బాబు, ఏం అప్డేట్ అయిపోయారా జనాలు.